జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్లో ఆయన ల్యాండ్ అయిన తర్వాత సెంట్రల్ ప్రిజన్లో ఉన్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్తారు. ఈ క్రమంలో ఆయనతో పాటు కేవలం పది మంది మాత్రమే ఆయనతో పాటు ఉండాలా అని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది, ఆంక్షలు పెట్టడం కూడా జరిగింది. ఇకపోతే మూడోది, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే నో గ్యాదరింగ్, అసలు గ్యాదరింగే ఉండకూడదు అక్కడ అన్నారు. అంటే ఆ ఒక భాషలో చెప్పాలి అంటే ఒక్కరు కూడా అక్కడ ఉండకూడదు అన్నది. సో ఈ మూడు అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మూడు కార్లే ఉండాలా అని, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పది మంది మాత్రమే ఉండాలా అని, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఒక్కరు కూడా ఉండకూడదు అని. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే శ్మశానంలో ఉన్నామా అర్థం కావట్లేదు. ఒక అత్యంత పాపులారిటీ కలిగి భారతదేశంలోనే ఒక చరిష్మా కలిగినటువంటి లీడర్ nellore కు వస్తా ఉన్నప్పుడు, అది జిల్లా స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ ఇద్దరికి ఇబ్బందులు కలిగినప్పుడు పరామర్శించడానికి వచ్చినప్పుడు ఇలాంటి కండిషన్స్ ఆంక్షలు పెడితే సో ఎక్కడికి వెళ్తా ఉన్నాము? ఈ పరిస్థితులు ఎప్పుడైనా చూసినామా? ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఇంటి మీద ఇంటి మీద జరిగినటువంటి దాడి nellore లో కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎప్పుడు ఎక్కడ కూడా జరగలే. అలానే గోవర్ధన్ రెడ్డి గారి మీద జిల్లాలో ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి మీద అక్రమ కేసులు పెట్టి నిర్బంధించినారు. పోనీ అంతటితో ఆగినారా? ఆ నుంచి మరో పదహారు అక్రమ కేసులు పెట్టి పీటీ వారెంట్ల మీద ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఈరోజు రెండు నెలలు దాటిపోయింది. ఈ రోజుకి కూడా ఆయన బయట రావట్లే, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు, ఇంకా ఎన్ని కేసులు పెడతారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇలాంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో. సో ఒకసారి అందరూ కూడా గమనించాల, అమావాస్యలో ఉన్నాం మనం. సో తప్పకుండా రాబోయే రోజుల్లో వైస్సార్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పౌర్ణమి లాంటి ఒక మంచి పరిపాలన వస్తుంది. కాబట్టి ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ రాక్షస పరిపాలనని ఈ కొద్ది రోజుల పాటు ఓర్చుకుందాం అనే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా సిద్ధపడినారు. కాబట్టి వీళ్ళు పెట్టే కేసులు వాటికి కూడా ఎవరు కూడా వైస్సార్సీపీ కార్యకర్త నాయకులు కూడా ఆలోచించే పరిస్థితి లేదు. తప్పకుండా కూడా ప్రజాస్వామ్యంలో ఒక హక్కు అనేది ఉంటుంది. లీడర్ వస్తా ఉన్నప్పుడు ఆయన చూడడానికి వచ్చే స్వేచ్ఛ ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. వస్తే ఎవరు వచ్చినా కూడా ఆపే పరిస్థితి ఉండకూడదు అనేది కోరుకుంటున్నాం. అలా ఆపి కేసులు పెట్టాలనుకుంటే మాత్రం అది వారి ఇష్టానికి వదిలేస్తాం.
ఇప్పుడు జైలు కాడ హెలిప్యాడ్ తయారు చేస్తున్నారు, ఎలా ఉంది సార్ దాని పరిస్థితి? ఇప్పుడు ఇబ్బంది ఉందా ఏమన్నా? రేపు దిగేదానికి ఏమన్నా ప్రమాద పరిస్థితులు ఉన్నాయంటారా? సేఫ్గానే ఉందా?
సో అదైతే అట్లాంటి పరిస్థితుల్లో మామూలుగా అయితే కొంచెం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సుమారుగా ఒక కిలోమీటర్ రోడ్డు వేసుకుంటా ఉన్నాం అక్కడ. అదేవిధంగా హెలిప్యాడ్కి సంబంధించి సుమారుగా అక్కడ ఒక ఐదు ఎకరాలని జంగిల్ ఉంటే ఆ జంగిల్ని క్లియర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో చుట్టుపక్కల హై టెన్షన్ వైర్స్ కూడా ఉన్నాయి. సో అట్లా అయినా కూడా కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా nellore జిల్లాలో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, మన మెయిన్ లీడర్స్ ఇద్దరిని ఇబ్బందులు పడినారు అని చెప్పిన ఆలోచనతో ఆయన తప్పకుండా కూడా రావడం, దానికి సంబంధించిన ఏర్పాట్లు వీలైనంత వరకు చక్కగా ఉండేలాగా ఏర్పాటు చేసుకుంటూ వస్తా ఉన్నాం.
గతంలో మాజీ ముఖ్యమంత్రులు ఎవరు వచ్చినా కూడా ఇలాంటి ఆంక్షలు ఎక్కడ పెట్ట ఏ ప్రభుత్వం పెట్టలేదు. ఈ ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆంక్షల మీద మీరు ఏమంటారు? అంటే ఎవరు రాకూడదు, బస్సులు పెట్టకూడదు, జనాలు రాకూడదు, కార్యకర్తలు రాకూడదు, ఇలా రకరకాల ఆంక్షలు పెడుతున్నారు. రేపు ఆయన ప్రోగ్రాంలో ఇవన్నీ అమలవుతాయా, కంట్రోల్ చేయగలుగుతారా?
ఇది కేవలం మీరు అన్నది ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు అని అనేది అంటున్నారు. నేను నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలోనే ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితి అయితే ఉండదు. నియంతల రాజ్యంలో ఎక్కడన్నా ఉందేమో తెలియదు, కానీ ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితి అయితే ఉండదు. సో డెఫినెట్గా వాళ్ళు ఎన్ని ఆంక్షలు ఇచ్చినా చెప్పినా కూడా రావాలనుకున్న వాళ్ళకి, చూడాలనుకున్న వాళ్ళకి వాళ్ళ రైట్ వాళ్ళకు ఉంటుంది. దాన్ని కాదనే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి తప్పకుండా ప్రోగ్రాం విజయవంతం అవుతుంది, స్మూత్గా జరగాల అన్నది మా ఆలోచన.
ఓకే సార్, రేపు ప్రోగ్రామ్ డీటెయిల్స్ అని చెప్తారు సార్, ఎన్ని గంటలు కరెక్ట్గా?
పది గంటల పదిహేను నిమిషాలకి ఆయన nellore లో ల్యాండ్ కావడం కూడా జరుగుతుంది. అక్కడి నుంచి సుమారుగా గోవర్ధన్ రెడ్డి గారిని మీట్ కావడానికి ఆయన రావడం కానీ, ములాఖత్ కావడం కానీ ఇవన్నీ కూడా ఒక గంట సేపు కం జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ ప్రెస్ను అడ్రస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ ప్రెస్ను అడ్రస్ చేయడం కంప్లీట్ అయ్యేటప్పటికి సుమారుగా పన్నెండు గంటలు కావచ్చు. పన్నెండు పది, పన్నెండు పదిహేను కల్లా అక్కడి నుంచి బయలుదేరి సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల పాటు జర్నీ ఉండొచ్చు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి చేరుకోవడానికి. అంటే సుమారుగా వన్ ఓ క్లాక్కి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర చేరుకోవడం జరుగుతుంది. అక్కడ ఒక ఇరవై నిమిషాలు అక్కడ ఉండిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి సేమ్ రూట్లో మళ్ళా హెలిప్యాడ్ దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. అంటే టూ ఓ క్లాక్కి రఫ్గా హెలిప్యాడ్కి తిరిగి చేరుకోవడం, అక్కడి నుంచి తిరిగి తాడేపల్లికి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇది టోటల్గా ప్రోగ్రామ్ షెడ్యూల్. బై రోడ్డు వచ్చేటప్పుడు ఆయన హైవే మీద, అంటే జిఎన్టీ రోడ్డు మీద, అంటే అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి హైవేలో నుంచి సిటీలోకి ఎంటర్ కావడం, ఆ నుంచి రాజరాజేశ్వరమ్మ టెంపుల్, గవర్నమెంట్ హాస్పిటల్, ఆ పక్కన ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి చేరుకోవడం జరుగుతుంది.